చెప్పిన మాట ప్రకారమే ఐదు హామీల అమలుపై చంద్రబాబు సంతకం చేశారని మంత్రులు చెప్పారు. మూడు నెలల బకాయిలతో కలిపి వచ్చే నెల ఒకటో తేదీన ఇళ్ల వద్దే పింఛన్లు పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు.
వాలంటీర్ వ్యవస్థ అనేది రద్దు కాల. తాత్కాలికంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికల వేళ వాళ్ళని రెండు నెలలు విధులకి దూరంగా ఉండమని చెప్పడం జరిగింది. అంచేత రివ్యూ చేసుకుని అసలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రాజీనామాలు చేశారు, ఎవరు ఎట్లా ఉన్నారు ఏంటనేది కూడా మళ్ళీ డిపార్ట్మెంట్ పరంగా రివ్యూ కూడా చేసుకుని, అయితే మేము మాత్రం ఆ రోజు ఒక మాట ఇచ్చాము, వ్యవస్థను కొనసాగిస్తాము, అదేవిధంగా ఇంటింటికి పింఛన్లు అందజేస్తామని చెప్పాం. అంచేత దాని ప్రకారంగానే మళ్ళీ మేము రివ్యూ చేసుకుని ఎక్కడైనా అటువంటి రాజీనామాలు చేసిన కానీ ఇతరత్ర ఏవైతే ఉన్నాయో దాన్ని ఎట్లా ఫుల్ఫిల్ చేయాలి, ఎట్లా దీన్ని ఇంకా బలంగా, అంటే ఎందుకంటే ఏదైతే వ్యవస్థ ఏదైతే గతంలో ఏదైతే వ్యవస్థ నడిచిందో, ఏదైతే సచివాలయ సిబ్బంది వాలంటీర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే పనిచేయడానికి మనం ప్రయత్నం చేస్తాం. అంటే మేము చెప్పాం కదా ఒకసారి రివ్యూస్ ఇంకా దాని మీద మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పెన్షన్లు పెంపు అని అంటే అది రేపు జూలై ఒకటి నుంచి అంటే అన్నమాట వరకు నిలబెట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదు. దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల కోట్లు, దగ్గర ఒక ఐదు వేల కోట్ల దాకా ఫస్ట్ రేపు వన్ మంత్లోనే ఓన్లీ పింఛన్లు పెంచడం ద్వారా అవసరం అవుతుంది, కొంచెం రఫ్గా మాకున్నటువంటి అవగాహన ద్వారా.
రేపు జూలై ఒకటవ తేదీ నుండి మేము ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలల్లో ఇవ్వాల్సిన బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున, దాంతోపాటు జూలై నెల నుంచి మేము పెంచినటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒకటవ తారీఖున ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని మీకు మేము వెల్లడిస్తున్నాం. దీని మీద కూడా తప్పుడు ప్రచారాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు కార్యాలయానికి వెళ్ళాలని, దాన్ని ఎన్నికల సమయంలో ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఏ ముందు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీసు, ఆ తర్వాత బ్యాంకులు పంపించడం, ఇవన్నీ చేశారు. మేము చెప్పిన దాని ప్రకారం ఒకటవ తేదీన ఇంటి వద్దనే జూలై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నాను కూడా మీకు తెలియజేస్తాను.
ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశే కాదు, మరి ఈ భారతదేశంలో ఇప్పుడు ఆ ఎన్డీఏ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అయితే కేంద్ర పాలిత అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయిగా, మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను వాళ్ళు తీసుకోలేదు కదా, అంటే వాళ్ళ చట్టాన్ని వాళ్ళు తీసుకోలేదు, జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. మరి అంటే అంచేత ఏంటంటే ఆ బీజేపీ పాలిత రాష్ట్రాలే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టాన్ని తీసుకోలేదు అనుకున్నప్పుడు మనం ఎట్లా తీసుకోవాలనే దానికి దానికి ఎక్కడ కండిషన్ ఎక్కడ అప్లై అవుతుంది?
అంటే కేంద్రం తెచ్చిన మొత్తం తూచా తప్పకుండా అమలు పరుస్తాను ఏ రాష్ట్రంలో జరగవండి. మనకి ఏది ఉపయోగం అవుతే దాన్ని తీసుకొని మనం తీసుకుంటాం. గత ప్రభుత్వం దీన్ని తూచా చేస్తుంది. రైతులకి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ మనోభావాలను మరి పరిగణలోకి తీసుకొని ఆ చట్టాలు ఏదైతే చేశారో వాటిని ఉపసంహరించగల లక్ష్యంతో మేము ముందుకెళ్తున్నాం.